ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి పదకొండవ శ్లోకం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిః ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకళాశ్రత్రివలయా త్రిరేకాభిः సార్ధం తవ శరణకోణా పరిణతాః. ప్రతిపదార్థము: శ్రీకంఠైః శివుని స్వరూపములు, చతుర్భిః నాలుగు, ఆ నాలుగు శివస్వరూపముల కంటే శంభోః ప్రభిన్నాభిః, శంభోః అంటే ఆ నాలుగు శివస్వరూపముల కంటే ప్రభిన్నాభిః వేరైన, పంచభిః ఐదుగురైన, శివ యువతిభిః శివుని యొక్క స్త్రీలగు శక్తులతో. కంగారు పడకండి, నేను మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. శివుని యొక్క స్త్రీలగు శక్తులతో అంటే ఇక్కడ శివుని స్త్రీలు అంటే శివశక్తులు అన్నమాట. నవభిహి తొమ్మిది మందియగు మూల ప్రకృతిభిహి త్వక్కు మొదలగు ప్రపంచ నిర్మాణమునకు మూల కారణమైనట్టి ధాతువులతో కూడిన వసుదళ అష్టదళ పద్మము, కళా ఆశ్ర షోడశదళము, త్రివలయ మేఖలాత్రయము, త్రిరేఖాభిహి భూపుత్ర భూ భూపురత్రయములతో కూడి తవ నీ యొక్క శరణకోణాః స్వస్థానమైన శ్రీచక్రము యొక్క కోణములు చతుశ్చత్వారింశత్తు అనగా నలభై నాలుగు సంఖ్యతో కలిసి పరిణతాః పరిణమించుచున్నవి అని చెప్పారు. తాత్పర్యము: తల్లి, నీకు నిలయమైన శ్రీచక్రమునందు శివకోణములు నాలుగును శక్తి కోణములు ఐదు, శ్రీచక్రమునకు మూల కారణమగు తొమ్మిది మూల ప్రకృతుల చేతను అష్టదళ షోడశదళ త్రివలయ భూపురత్రయ భూపురత్రయముల చేతను నలభై నాలుగు కోణములు కలిగి ఉన్నది అని చెప్పారు. అంటే ఇక్కడ శ్రీచక్రము యొక్క వర్ణన చేస్తున్నారండి, ఏమి డౌట్ లేదు ఇందులో. మీరు శ్లోకము టీకా వింటే మీకు ఏం అర్థం కాదు, అందుకని నేను కొంచెం వివరణ చేస్తున్నాను. ఎందుకంటే దీని గురించి ప్రతి శ్లోకానికి ఒక యంత్రం ఉంటుందండి. సౌందర్యలహరి అంతా కూడా మంత్రస్వరూపమైందన్నమాట. ప్రతి శ్లోకానికి ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రానికి పెట్టవలసిన నైవేద్యాలు, చదవలసిన బీజాక్షరాలు, పాటించవలసిన నియమాలు అన్నీ ఉంటాయన్నమాట. అక్కడ చెప్పినట్టు చేస్తే అక్కడ ఎన్ని రోజులు పూజ చేయాలని చెప్పారో అక్కడ చెప్పినటువంటి ప్రకారంగా అన్నీ చేస్తే ఆ మంత్ర మంత్రాధిష్టాన దేవత మనకి ప్రత్యక్షమవుతుంది అని చెప్తారు. కాదు కాకపోతే అనుభవజ్ఞుడైన గురువుని దగ్గర పెట్టుకొని చెయ్యండి అని వార్నింగ్ కూడా ఇచ్చి ఉంటారు అక్కడ. సో అందుకని ఏంటంటే ఇక్కడ ఇదంతా మంత్రస్వరూపం అన్నమాట అమ్మవారి సౌందర్యలహరి. అందుకని మీరు ఈ ఈ ఈ శ్లోకాన్ని కేవలం శ్లోకము, ప్రతిపదార్థము, తాత్పర్యం చదువుకొని విని వదిలేస్తే అర్థం కాదు. అందుకని నేను పూర్తిగా చెప్పలేను, ఎందుకంటే చాలా టైం పడుతుంది కాబట్టి కొంచెం వివరణ ఇస్తాను. ఇక్కడ శ్రీకంఠులు అని చెప్పారు కదా, శ్రీకంఠులు అంటే శివుడు, శ్రీకంఠుడు అంటే శివుడు. శ్రీ అంటే విషం, ఆ విషాన్ని కంఠమున కలిగిన వాడు కాబట్టి శ్రీకంఠుడు అని చెప్పారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే శ్రీ అంటే శ్రీ అనే పదానికి చాలా అర్థాలున్నాయి. శ్రీ అంటే సంపద అని, కాంతి అని, కీర్తి అని, శక్తి అని, బ్రహ్మ విద్య అని కూడా అర్థం. శ్రీ విద్య అంటారు కదా, చాలా అర్థాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ సందర్భానికి తగిన అర్థము శ్రీ అంటే విషం అని అర్థం. ఆ విషాన్ని కంఠమును కలిగిన వాడు కాబట్టి శ్రీకంఠుడు. అతని కోణములు నాలుగు చెప్పారు. అవి శ్రీకంఠములు, శ్రీకంఠ కోణములు, శ్రీకంఠములు, శ్రీకంఠులు. అన్ని కంఠం కంఠమని వస్తాయి. అంటే ఈ కంఠాత్మకములు అన్నారు వీటిని. అంటే చూడండి, మనం మనం ఈ కంఠ కంఠాన్ని పలికేటప్పుడు కంఠములో వస్తుంది కదా శబ్దము, కాబట్టి వీటిని శ్రీకంఠాత్మకములు అన్నారు. ఆ తర్వాత ఈ శ్రీకంఠునికి ఈ మిగిలిన ముగ్గురితో తాదాత్మ్యం ఉండడం వల్ల శ్రీకంఠులు అని బహువచనం వాడారు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోయినా ఒకటికి రెండు సార్లు వినండి. తర్వాత తర్వాత నేను మీకు మొత్తం బ్రహ్మ విద్య అంతా కూడా నేను చక్కగా ముందు ముందు చెప్తాను.
సో ఈ ముగ్గురు ఈ ముగ్గురులతో శ్రీకంఠునికి తాదాత్మ్యం ఉండడం వల్ల ఇక్కడ శ్రీకంఠుడిని శ్రీకంఠులు అని బహువచనంతో ప్రయోగించారన్నమాట. ఆ తర్వాత శంభోహో, శంభోహో అంటే ఈ శ్రీకంఠులు అనే నలుగురు ఉన్నారు కదా శివస్వరూపములు, వారికంటే వేరైనటువంటి శంభుని అంటే నలుగురు, నలుగురు కంటే వేరైనటువంటి శివశక్తులు ఐదు ఉన్నాయని చెప్పారు. ఆ శివశక్తులు అంటే ఏంటండి అంటే ఏం లేదు, మనకు తెలిసిందే అంతా పంచ జ్ఞానేంద్రియాలే. తర్వాత నవభిహి అని చెప్పారు. నవభిహి మూల ప్రకృతిభిహి అని చెప్పారు. మూల ప్రకృతి అంటే ఈ సమస్త విశ్వము దేని నుంచి వచ్చిందో అది మూల ప్రకృతి. ఇప్పుడు కుండ ఎక్కడి నుంచి వచ్చిందండి? మట్టి నుంచి వచ్చిందండి. మట్టికి కారణం, కుండకి కారణం మట్టి, కాబట్టి మట్టి అక్కడ మూల ప్రకృతి అవుతుంది. అర్థమైంది కదా? కార్యకారణం అంటారు దీన్నే. కారణం మట్టి అయితే కార్యం కుండ. కాబట్టి ఇక్కడ మూల ప్రకృతి అంటే ఈ తొమ్మిది చెప్పారు. ఏంటా తొమ్మిది అంటే చర్మము, రక్తము, మాంసము, మెదడు, ఎముకలు, మొత్తం ఐదు. ఈ ఐదు ధాతువులు శక్తి మూలకాలు. ఇప్పుడు అర్థమైందా మీకు ఎందుకు వీటిని శక్తి మూలకాలు అన్నారంటే ఇవన్నీ ప్రపంచంలో భాగమైనవి. ఏంటివి మళ్ళీ చెప్తున్నాను. చర్మము, రక్తము, మాంసము, మెదడు, ఎముకలు, ఇవన్నీ కూడా శక్తి మూలకాలు. శక్తి మూలకాలను ఎందుకు అంటున్నాము? ఇవన్నీ ప్రకృతిలో భాగమైనటువంటివి, ప్రకృతితో వచ్చినవి, మళ్ళీ ప్రకృతిలో కలిసిపోయేవి, అంతే కదా. తర్వాత మజ్జ, వీర్యము, ప్రాణము, జీవము, ఈ నాలుగు కూడా శివస్వరూపాలు. అర్థమైంది కదా? ఇవి చూడండి, ప్రాణము అనే దానికి ప్రాణం అంటే ఏంటండి? చైతన్య చైతన్యం యొక్క కదలికయే ప్రాణం. జీవుడు అంటే వీటన్నింటినీ ప్రకాశింపజేసేవాడు. ఇవి ఇవి వీటికి చావు లేదు కదా, కాబట్టి ఇవి శివస్వరూపాలు అన్నారు. తర్వాత మొత్తం నలభై నాలుగు కోణాలు చెప్పారు చివర్లో. నలభై నాలుగు కోణాలతో శ్రీచక్రం విస్తరించి ఉంది అని. ఆ నలభై నాలుగు ఏమిటంటే చాలా జాగ్రత్తగా వినండి. పంచ తన్మాత్రలు, పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, సప్తధాతువులు, పంచ ప్రాణాలు, మనస్సు, అహంకారము, ఖ్యాతి, గుణములు, ప్రకృతి, పురుషుడు, రాగము, విద్య, కళలు, నియతి, కాలము, మాయ, ఇవన్నీ మొత్తం కలిపి నలభై నాలుగు. ఈ నలభై నాలుగు తత్వాలతో కూడిందే ఈ పిండాండం. పిండాండం అంటే మన శరీరం. అలాగే ఈ బ్రహ్మాండం, పిండాండము బ్రహ్మాండము అంతా కూడా ఈ నలభై నాలుగు తత్వాల నుంచే తయారైంది అని చెప్పి ఈ నలభై నాలుగు తత్వాలకి అతీతంగా ఉన్నటువంటి శివశక్తి స్వరూపమును, అంటే శివుడు శక్తి యొక్క ఏకత్వాన్ని తత్వవేత్తలు మాత్రమే తెలుసుకుంటారు అని చెప్పారు. కొంచెం వీడియో లెంత్ అయినా లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, నేను మీకు ఇంకొకసారి తెలియజేస్తాను. దీనినే మనకి ఉపనిషత్తులో శంకరాచార్యులు ఏం చెప్పారంటే, మీకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది చూడండి. ఈ ఈ సృష్టి రాకముందు ఫస్ట్ పరబ్రహ్మము అనే ఒక అతను ఉన్నాడు. ఆయన కేవలం చైతన్య స్వరూపుడు, కేవలం చైతన్యమే తప్ప వేరొకటి లేదన్నమాట. పరాస్థాయి అంటారు. పరాస్థాయి అంటే తనకు తానుగా తనలో తాను ప్రకాశిస్తూ ఏకమైన స్వరూపంగా ఉన్నాడు పరాస్థాయిలో. మీకు మొత్తం వేదాంతం అర్థమైపోతుంది ఇది విన్నారంటే బాగా. ఆ తర్వాత ఆయన తనలో ఉన్నటువంటి మాయని చూస్తాడట. ఇప్పుడు చూడండి, తనలో ఉన్న మాయని ఎలా చూస్తాడండి అంటే మనలో ఏం ఆలోచనలు వస్తున్నాయో మనకు తెలుస్తుంది కదా. మనం మనము మన ఆలోచనని చూస్తున్నాము అంటే ఏమని అర్థం? మన ఆలోచనకి మనం అతీతంగా ఉన్నామనే అర్థం. కాబట్టి మన ఎదురుగా ఉన్నటువంటి కర్టెన్లు లేకపోతే వస్తువుల్ని మనం ఎలా చూస్తామో మన మనస్సును కూడా మనం అలా చూస్తాం కదా. కాబట్టి మనం మనస్సుకు అతీతంగా ఉండి మనస్సును చూస్తాం. అదేవిధంగా ఆ ఏకమైనటువంటి చైతన్య స్వరూపుడైనటువంటి పరమాత్మ తన మనస్సులో ఉన్నటువంటి మాయ వైపు చూశాడట. మాయ వైపు ఎప్పుడైతే చూశాడో ఆయన వెంటనే పశ్యంతి స్థాయికి వచ్చాడు. పశ్యంతి అంటే ఏంటి? చూడడం. పశ్యంతి స్థాయికి వచ్చాడు. పశ్యంతి స్థాయికి రావడం వల్ల ఏమైంది? ఆయన తన ఉన్నది తనొక్కడే అనేటువంటి విషయం మర్చిపోయాడు.
ఆ తర్వాత ఎప్పుడైతే మాయ వైపు చూశాడో, చూడడం అంటే ఏదో మన కళ్ళతో చూసినట్టు కాదండి, అది ఆయనకి అసాధ్యము కాదు. మన మనల్ని మనం కళ్ళు మూసుకొని చూసుకున్నట్టే చైతన్య స్వరూపుడైన ఆయన సర్వదృక్కు, దేన్నైనా చూడగలుగుతాడు. కాబట్టి ఎప్పుడైతే చూశాడో అప్పుడు పశ్యంతి స్థాయికి వచ్చేసాడు. వచ్చేయడం వల్ల ఏమైంది? మాయతో తాదాత్మ్యం కలిగి ఇప్పుడు ఏమ ఏమనుకున్నాడు? సృష్టి చేయాలనుకున్నాడు. సృష్టి చేయాలనుకొని ఏం చేశాడు? మాయ నుంచి ఫస్ట్ తన్మాత్రల్ని సృష్టించాడు. తన్మాత్రలు అంటే ఏంటి? పంచ జ్ఞానేంద్రియ శక్తులు, పంచ కర్మేంద్రియ శక్తులు, పంచ తన్మాత్రలు అంటారు వాటిని. తన్మాత్ర అంటే స్థూల రూపం కానటువంటివి. ఇప్పుడు జలం ఉందనుకోండి, జలతత్వం ఇప్పుడు మనం తాగుతున్నాం, తాగడానికి అనుగుణంగా ఉంది కదా. అదే తన్మాత్ర రూపంలో ఉంటే తాగడానికి వీలు అవ్వదు, కేవలం శక్తి రూపంగా ఉంటుంది అంతే. ఇప్పుడు మనం తాగుతున్నాం కాబట్టి ద్రవ రూపంలో దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం, ఎందుకంటే అది పంచభూతం కాబట్టి. దానికి మూలమైంది పంచ తన్మాత్ర. అంటే ఇప్పుడు పంచభూతముల రూపంలోకి వచ్చినటువంటి నీరు మనం ఉపయోగించుకుంటున్నాం, కానీ నీటి యొక్క పూర్వపు రూపం ఏమిటి? పంచ తన్మాత్ర రూపం. అప్పుడు ఉపయోగపడదన్నమాట, తనకు తానుగా ఉంటుంది అంతే అక్కడ. కాబట్టి ఫస్ట్ పంచ తన్మాత్రలని ఆయన సృష్టించాడు. ఆ తన్మాత్రల నుంచి పంచ మూడు గుణాలను సృష్టించాడు. బాగా వినండి, మాయ నుంచి పంచ తన్మాత్రలు వచ్చాయి, పంచ తన్మాత్రల నుంచి మూడు గుణాలు వచ్చాయి. ఆ మూడు గుణాలు ఏమిటి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇప్పుడు సత్వగుణం యొక్క సాత్విక అంశాల నుంచి జ్ఞానేంద్రియాల్ని సృష్టించాడు, సృష్టి జరిగింది. అలాగే రాజసికాంశముల యొక్క పంచ పంచరాజసికాంశముల యొక్క వాటి అంశము నుండి పంచ జ్ఞానేంద్రియాల్ని సృష్టించాడు. తాంసికాంశం వల్ల మన స్థూల శరీరం వచ్చింది. సమిష్టి రాజసికాంశం వల్ల పంచ ప్రాణాలు వచ్చాయి. సమిష్టి సాత్వికాంశం వల్ల మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనగా అంతఃకరణ చతుష్టయం వచ్చింది. ఈ విధంగా పంచభూతాలన్నీ కూడా సృష్టించబడ్డాయి. ఈ పంచభూతాలతో మానవ దేహము అంటే పిండాండము, మొత్తం విశ్వం బ్రహ్మాండం అంతా కూడా తయారైంది. అయితే ఈ ఉపాధులన్నీ సృష్టించిన తర్వాత భగవంతుడు ఆ ఉపాధులన్నీ కూడా అలా చైతన్యహీనంగా పడిపోయి ఉన్నాయట, కదలిక లేకుండా. అప్పుడు భగవంతుడు ఈశ్వరుడు ఏమనుకున్నాడట?
వీటన్నింటిలో నేను ఒక్కడినే ప్రవేశించదనుగాక అనుకొని అన్ని ఉపాధులలోకి ప్రవేశించాడట. ఎప్పుడైతే అన్ని ఉపాధుల్లోకి ప్రవేశించాడో అప్పుడు ఇక పూర్తిగా తాను జీవుడైపోయినాడు, తాను దేవుడనే సంగతే మర్చిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలండి దానికి? ఇదిగో ఈ మాయ, ఈ నలభై నాలుగు తత్వాలతో కూడినటువంటి మాయ ఏదైతే ఉందో అది సమిష్టిగా మాయ అంటారు. వెష్టిగా మనలోకి వచ్చేటప్పటికి అజ్ఞానము లేదా వాసనలు అంటారు. వీటిని అంటే వాసనల్ని క్షయం చేసుకున్నప్పుడు అజ్ఞానం పోతుంది. వాసనలు ఎలా క్షయం చేసుకోవాలండి అంటే భగవంతుడిని లేదా సమాజాన్ని నిష్కామంగా సేవించినప్పుడు మనలో ఉన్న వాసనలు అనేటువంటి తెర తొలగిపోతుంది. అప్పుడు శివతత్వం అనేది మనకి దర్శనమవుతుంది అని చెప్పారు. నేను.